మాదిగ జాతిని రాజకీయంగా ఎదగకుండా చేస్తున్న రాజకీయ పార్టీలకు పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్తామని మాదిగల ఐక్య వేదిక Peddapalli parliament convener Mamidipalli Papaiah, co convener Kotagiri Papaiah అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గత డెబ్బై ఏళ్లుగా అన్ని రాజకీయ పార్టీలు పెద్దపల్లి పార్లమెంటు టికెట్ను మాదిగలకు కేటాయించకుండా తీవ్ర అన్యాయం చేస్తున్నాయని ఆరోపించారు. రాష్ట్రంలో కొత్తగా అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ మాదిగలకు సముచిత స్థానం కల్పిస్తుందని ఆశిస్తే మూడు లక్షల మంది ఓటర్లను కలిగిన పెద్దపల్లి నియోజకవర్గంతో పాటు మరో రెండు నియోజకవర్గాల్లో కూడా మాదిగలకు సీటు కేటాయించకుండా మోసం చేసిందని మండిపడ్డారు. ఈసారి అన్ని రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా మాదిగలు ఐక్యంగా ముందుకు వచ్చి మాదిగ బిడ్డను ఎంపీగా నిలబెట్టుకుందామని అన్నారు.
ఏదైతే మేము ఒక ఈడ మాదిగలను ఐక్యం చేయాలి, మాదిగ జాతికి ఒక రాజకీయ నాయకుడు ఉండాలి, రాజకీయంగా మేము వెనుకబడిపోతున్నామని ఆలోచించి మరి ఇక్కడ మేము ఈ ప్రయత్నం చేశాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మరి మేము చేస్తున్నటువంటి ఐదు నెలల నుంచి చేస్తున్నటువంటి పోరాటాన్ని విస్మరించి మరి ఎస్సీలో ఉన్నటువంటి దాదాపు మూడు లక్షల పైచిలుకు కలిగినటువంటి ఓటర్లు ఉన్నప్పటికీ మరి ఒక యాభై అరవై ఓట్లు ఉన్నటువంటి క్యాండిడేట్కు ఒకరు ఇచ్చారు, ఒక పార్టీ ఏది బీ బీజేపీ ఇచ్చేది. అదే మరి ఒక లక్ష ఓట్లు ఉన్నటువంటి మా మాలా సోదరులకు ఈశ్వరన్నకి ఇచ్చారు. మరి అదేవిధంగా మరి కాంగ్రెస్కు కూడా ఇవ్వాలి. డెబ్బై సంవత్సరాల చరిత్రలో మరి మాదిగలకు ఇక్కడ ప్రాతినిధ్యం లేదు, మాకు ఇక్కడ ఇవ్వాలే. మరి డెబ్బై సంవత్సరాల నుంచి వలసవాదులైనటువంటి ఏది హైదరాబాదీలను, నిజామాబాదీలను, కరీంనగర్ ఇటు ఇటువంటి వాస్తవాలను తీసుకొస్తారు తప్ప ఇక్కడ వాళ్ళను గుర్తించడం లేదని మా బాధ. మరి మా వాళ్ళ లోపల ఉన్నటువంటి ఏది, అరే మనం ఇంత మెజార్టీ ఉన్నాము, మనకు మా మాదిగలకు మరి విస్మరిస్తూ ఈ రాజకీయ పార్టీలు మనలో ద్రోహం చేసింది, మోసం చేసింది, డబ్బు కాసించి వాళ్ళకే ఇస్తారు తప్ప మరి మనకిస్తలేరు. మన ఓట్లు ఎట్లా వేద్దాం, ఏం చేద్దామనే ఏది విమర్శనలో, ఆత్మ విమర్శనలో బాధలతో కుంగిపోతున్నటువంటి మా జనం గ్రామాలలో ఉన్నారు. కొంతమంది మేధావులు కూడా ఉన్నారు, కానీ బయటికి రావడం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఏదో కొద్ది మాకు ఇస్తే ఇవాళ మేము బెడ్రూమ్లో లేకుంటే ఇంత భూమి అదో ఇదో మాకు ఆశపడతాం, ఇంత ఇల్లు కట్టుకుంటామనే ఆశ లోపల ఉన్నారు తప్ప ఇంకా వారు బయటికి రావడం లేదు. కానీ వేద్దామని చూస్తారు ఓట్లు. మాదిగ క్యాండిడేట్ ఒకవేళ ఉన్నట్టు ఏంటంటే మాదిగ క్యాండిడేట్కి ఈ రాజకీయ పార్టీలకు అతీతంగా మనం ఓట్లు ఇద్దామనే ఆలోచనలో మాదిగ సామాజిక వర్గం ఉన్నది.
పెద్దపల్లి పార్లమెంటు టికెటు మాదిగలకే ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఐదు నెలల నుంచి కూడా మేము యొక్క ఈ యొక్క నిరసన తెలుపుతూ రాజకీయ జాతీయ రాజకీయ పార్టీలకు కూడా మేము అప్లికేషన్లు పెట్టుకొని హైదరాబాద్కు పోయి అక్కడ ఉన్నటువంటి పార్టీల రేవంత్ రెడ్డి కానీ కేసీఆర్ కానీ అప్లికేషన్లు ఇచ్చి రావడం జరిగింది. డెబ్బై ఏళ్ళ నుంచి మాదిగలకు అన్యాయం జరుగుతుంది, ఈసారి ఇవ్వమని చెప్పాను. ఆనాడు పది సంవత్సరాలు మాదిగలను దూరం పెడతా ఉన్నాడు కేసీఆర్ అని చెప్పాని మేము కాంగ్రెస్ పార్టీకి ఈసారి రేవంత్ రెడ్డి మాటలు విని రేవంత్ రెడ్డి మా మాదిగ జాతికి న్యాయం చేస్తాడు, పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ఇస్తాడు అని చెప్పి అనుకుంటే మూడు టికెట్లు కూడా మాలలకే కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏదో గొర్రెల కాపరి తోడేళ్ళు ఉంటాయి అని చెప్పి అన్నట్టు అయింది. తోడేలు ఎట్లా గొర్రెలను తింటది కానీ మేము వాళ్ళని నమ్మినాము. ఆనాడు ఎల్మ దొరలు, ఈరోజు రెడ్డి దొరలు మాదిగలను రాష్ట్రం మొత్తం మీద కూడా మాదిగలు అన్నటోళ్లను ఒక ఈగల్లాగా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా నేను మాదిగ బిడ్డలకు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద రామగుండం కాన్ కాన్స్టిట్యున్సీలు ఉన్న మాదిగ సోదరులందరూ కలిసి మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాము. మనం వెనకటి నుండి కూడా మనం ఇదే పని చేసుకుంటా అందరికీ సేవ చేసినాం. ఈసారి మళ్ళా మర్చిపోయింది కాబట్టి మాదిగ బిడ్డ ఎవరున్నా కూడా వచ్చి పోటీ చేయాలి. పద్దెనిమిది తారీఖు నుంచి మనకు ఏదైతే నామినేషన్ స్టార్ట్ అవుతుంది, మీరు జాతి కోసము ముందుకొచ్చి పోటీ చేస్తే తప్పకుండా మన జాతి అంతా మూడు లక్షల పైచీల కోట్ల ఉన్నటువంటి వాళ్ళని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మీరందరూ కలిసి కూడా మా వాళ్ళు చేసేదాన్ని మాకు సంఘీభావం తెలిపి ఇక్కడున్న మాల సోదరులు కూడా ఎక్కడి నుంచి వచ్చిండ్రు, ఇక్కడున్న మాల సోదరులకు టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆదరించే వాళ్ళం. కానీ హైదరాబాద్ వారికి వలస వాళ్ళకి ఇస్తారు కాబట్టి మాదిగలు మాలలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆలోచించి మేము చేసే అటువంటి కార్యక్రమానికి సంఘీభావం తెలపాలని చెప్పని మద్దతు తెలపాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మాదిగలంతా కలిసి కూడా ఒక ఆలోచన చేసి పద్దెనిమిది నుంచి మనము డప్పు కార్యక్రమం పెట్టుకొని గ్రామ గ్రామాన తిరగడం కోసం అందరూ రావాలని చెప్పని కోరుకుంటూ.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో మాదిగల ఐక్యవేదిక నాయకులు కాంపెల్లి ప్రభాకర్, కర్రావుల ఓదెలు, కాంపెల్లి మోహన్, నెరవట్ల నర్సయ్య, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.